మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో Chari U P V C windows and doors.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. హనుమాన్ మాల ధరించి స్వాములందరూ కూడా నిష్ట నియమాలు పాటిస్తూ ఆ స్వామికి మొక్కులు చెల్లి పాటిస్తారు. అంటే వాళ్ళు ఎంచుకున్నటువంటి రోజు నలభై ఒకటి కావచ్చు, ఇరవై ఒకటి కావచ్చు, పదకొండు, ఇంకా అంతకంటే ఎక్కువ రోజులు ఉంటాయి. ఆ ఉన్న రోజులు కూడా స్వామి వారిని తలుచుకుంటూ వారు అదే ధ్యానంలో ఉంటుంటారు. సో ఇప్పుడు హనుమాన్ జయంతి రాబోతుంది. ఈ నేపథ్యంలో చాలా మంది కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి చాలా మంది స్వాములు కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్తుంటారు, అక్కడ దర్శనం చేసుకుంటారు. అయితే ఇందులో ఇంకా చాలా మంది స్వాములు పాదయాత్రగా వెళ్ళి తమ భక్తిని చాటుకుంటుంటారు. వారు ఊరి నుండి బయలుదేరి కొండగట్టు వరకు కూడా కాళ్లకు ఏం లేకుండా ఈ ఎండలో నడుస్తూ స్వామివారిని చేరుకుంటారు చాలా మంది స్వాములు కూడా. ప్రస్తుతం మనతో స్వాములు ఉన్నారు, పాదయాత్ర చేస్తూ వస్తున్నారు. ఈ ఎండకు చాలా ఎండ కొడుతుంది. ఆ ఉదయం పదకొండు కావస్తుంది, ఇప్పుడు నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉంది. ఈ సమయంలో మనం మామూలుగా ఇలాంటి నీడకుంటేనే మనకు ఎండ తీవ్రత కనిపిస్తూ ఉంటది. కానీ అలాంటి స్వాములు ఎండకు నడుచుకుంటూ వస్తున్నారు, కాళ్ళకు ఎలాంటి రక్ష లేకుండా. ఒకసారి మాట్లాడదాం వారితోనే. జయ హనుమాన్ స్వామి. స్వామి ఎక్కడ స్వామి, ఏ ఊరు మీది?
మాది కరీంపేట గ్రామం స్వామి, కేశవపట్నం, శంకరపట్నం మండలం, జిల్లా కరీంనగర్.
ఓకే, ఎప్పుడు మీరు ఎప్పుడు బయలుదేరారు?
నిన్న నైట్ తొమ్మిది గంటలకు బయలుదేరినాం స్వామి.
ఓకే, నిన్న నైట్ బయలుదేరారు.
తొమ్మిది గంటలకు బయలుదేరాం స్వామి. ఇప్పుడు కొత్తపల్లి కాడ ఆగుతాం స్వామి.
ఓకే,
ఆగి మళ్ళీ సాయంత్రం గంగాధార వరకు వెళ్ళి రేపు పొద్దున వరకు కొండగట్టు దగ్గర ఉంటాం స్వామి.
రేపు పొద్దున వరకు ఉంటారు.
కొండగట్టు దగ్గర ఉంటాం స్వామి.
ఓకే, అంటే మధ్య మధ్య ఎక్కడ భిక్ష చేయడము, ఎక్కడ ఆగుతారు, ఎన్నిసార్లు ఆగుతారు, ఎట్లా?
ఇప్పుడు ఇక్కడ కొత్తపల్లి దగ్గర ఆగుతాం స్వామి. ఇప్పుడు మళ్ళీ సాయంత్రం ఇక్కడ భిక్ష చేసి మళ్ళీ సాయంత్రం గంగాధార దగ్గర ఆగి ఆడ నైట్ పండుకొని అల్పాహారం ఇట్లా చేసి మళ్ళీ పొద్దున కొండగట్టు డైరెక్ట్ కొండగట్టు కింద ఉంటాం స్వామి.
ఓకే, సో ఒక టూ డేస్లో అంటే మధ్యలో టూ డేస్ టూ డేస్ ఉంటుంది గ్యాప్.
Two days
okay, మరి ఎండ తీవ్రంగా ఉన్నది సార్. చాలా మంది కూడా ఉదయం లేదంటే సాయంత్రం టైంలో పోతుంటారు. మీరు ఎండకు చాలా ఎండకు బయలుదేరారు, మొత్తం చెమటలు వస్తున్నాయి.
స్వామి. అయితే మా స్వామి ఒక స్వామికి కొంచెం పొక్కులు వచ్చినాయి, అందువలన స్వామి కొరకు లేట్ అయింది.
అవు
ఆ స్వామి మెల్లమెల్ల ఇప్పుడే పోతాడు ముంగట, మేము వెనుకున్నాం.
అవునా?
స్వామి ముంగట పంపిస్తాం.
ఓకే, సో ఎందుకు అంటే పాదయాత్ర ఎందుకు అంటే మంచిగా చూడాలన్న మొక్కుబడి?
మంచిగా మా అనుకునేది జరిగింది కాబట్టి పాదయాత్ర చేసుకుంటున్నాం సార్.
ఓకే. సో హనుమాన్ మాల ధరిస్తే చాలా మంచిది, మనకు అన్ని మంచి జరుగుతాయి.
జరుగుతాయి సార్, జరుగుతాయని అని నమ్మకం కొద్దీ మేము చేసుకుంటున్నాం సార్.
ఓకే.
ఇప్పటికీ ఈ నాలుగో సంవత్సరం నాలుగు సంవత్సరాలు సార్ పాదయాత్ర కాబట్టి ఈ నాలుగో సంవత్సరం.
ఓకే. అంటే రెండు రాష్ట్రాల నుండి కూడా చాలా మంది స్వాములు కొండగట్టుకు వస్తుంటారు, అంటే ఇక్కడ దర్శనం చేసుకుంటే మంచిదని చెప్పి స్వాములు. సో ఇది మన జిల్లాలో ఉండడం ఎట్లా అనిపిస్తుంది మీకు కొండగట్టు అనేది?
బాగుంది స్వామి. ఈ పుణ్యక్షేత్రం మంచిగా వెలిసింది స్వామి. ఇప్పుడు ఇక్కడ మన జనగం సూర్యాపేట అక్కడ నుంచి బాగా దూరం నుండి కూడా స్వాములు పాదయాత్ర చేసుకుంటూ వస్తారు.
అవును.
ఇంకా మాకు వెనకనే ఉన్నారు ఇంకా స్వాములు వచ్చేటోళ్ళు, ఇంకా చాలా మంది వస్తారు ఇంకా నడుచుకుంటా.
ఓకే. అంటే ఈ హనుమాన్ మాల ధరించిన సందర్భంలో మీకు ఎంత దూరమైనా కూడా నడిచినా మీకు ఏం అనిపించదు. సో ఈ స్వామి వారిని తలుచుకుంటూ వెళ్ళిపోతారు, జై హనుమాన్ అనుకుంటూ వెళ్తారు, అంతేనా?
ఇప్పటి వరకు అయితే కాలు ఏమైతే ఎండ ఎంత ఎండ కొట్టినా కానీ కాళ్ళు అయితే కాలుతలేవు స్వామి.
ఓకే.
హనుమాన్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటా నడుచుకుంటూ వెళ్తాను. ఇప్పటి వరకు అయితే కాళ్ళు అయితే కాలుతలేవు.
ఇక మీకు ఆ నొప్పి లేదు, ఏం లేదు కదా, స్వామిని తలుచుకుంటూ వెళ్ళిపోతారు కొండగట్టు వరకు కూడా.
కొండగట్టు వరకు అటు అదే తేలి తడుపుకుంటూ వెళ్ళిపోతాం సార్.
ఓకే. నైట్ కానీ ఏ టైం అయినా కానీ భయం ఉండదు మీకు వెళ్ళిపోవడమే.
భయం ఏం లేదు స్వామి, డైరెక్ట్ నడుచుకుంటూ వెళ్ళిపోవడం.
మీరు చెప్పండి స్వామి, మీ పేరు?
రమేష్ స్వామి.
ఒకటే ఊరు.
ఒకటే.
ఎట్లా అనిపిస్తుంది స్వామి పాదయాత్ర చేసుకుని వెళ్ళడం?
ఈ సెకండ్ టైం స్వామి. ఇది ఫస్ట్ టైం కన్యాస్వామి అప్పుడు ఇట్లా కొంచెం ఇబ్బంది అయింది. ఇప్పుడు సెకండ్ టైం కొంచెం పర్లేదు స్వామి.
సో మొక్కుకున్నారా మీరు పాదయాత్ర చేస్తాను?
కానీ పోయినసారి అనుకున్నది అనుకున్నట్టు జరిగింది స్వామి. ఎందుకని ఈసారి కూడా చేసాం సార్.
ఓకే. కొండగట్టు ఆలయం పైన ఏం చెప్తారు? ఇందాక మీరు చెప్పారు పుణ్యక్షేత్రం అని చెప్పేసి, ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందంటారా కొండగట్టును?
ఉంది స్వామి, ఇంకా చెందాలి.
ఇంకా
కొంచెం వాటర్ ప్రాబ్లం అది ఇది ఉంది ఇప్పుడు, ఇంకా తెలియదు స్వామి. అంతకుముందు అయితే వాటర్కు బాగా ఇబ్బంది అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు కూడా చూడాలి ఎట్లున్నదో వసతులు ఏం చేసిరో చూస్తే తెలుస్తుంది స్వామి.
ఓకే. మరికొంతమంది స్వామి పాదయాత్ర చేసుకుంటూ వస్తున్నారు, కొండగట్టు వెళ్తున్నారు, వారు ఎక్కడ అని చెప్పేసి అడుగుదాం. స్వామి జై శ్రీరామ్ అందరికి.
జై శ్రీరామ్.
స్వామి ఎక్కడ స్వామి ఇది?
మాది వరంగల్ జిల్లా మడికొండ మండ మడికొండ గ్రామం స్వామి.
ఓకే. అందరిది ఒకటే ఊరా?
అందరిది ఒకటే ఊరు మడికొండ.
ఓకే. ఎప్పుడు బయలుదేరి మీరు కొండగట్టు?
మేము ఆదివారం రోజు, మొన్న ఆదివారం రోజు సాయంత్రం పద్దెనిమిదో తారీఖు సాయంత్రం బయలుదేరినాం స్వామి, ఏడు గంటలకు.
సో రెండు రోజులుగా వస్తుంది ఇప్పుడు బయలుదేరి.
రెండు రోజులు అవుతుంది స్వామి.
మరి ఎట్లా అంటే ఈ పాదయాత్రలో భాగంగా మీరు లాంగ్ నుండి వస్తున్నారు కాబట్టి ఎక్కడెక్కడ స్టే చేస్తారు? అంటే స్టేయింగ్ ఉంటుందా లేకపోతే సమయం బట్టి అవుతారా? పడుకోవడం ఎక్కడ, ఎట్లా చేస్తారు?
అంటే జయంతి ఇరవై రెండు తారీఖే ఉన్నది కాబట్టి కొంచెం దగ్గర ఉంది కాబట్టి మేము ఇక ఎక్కడైతే మాకు రోడ్డు మీద దగ్గర దగ్గర దగ్గరలో టెంపుల్ ఎక్కడైతే ఉంటుందో అవైలబుల్గా వాటర్ ఫెసిలిటీ కానీ పడుకోవడానికి కానీ ఎక్కడ ఫెసిలిటీ ఉంటే టెంపుల్ దగ్గర అక్కడ టెంపుల్ దగ్గర ఆగి స్నానాలు చేసి పూజ చేసుకొని బయలుదేరుతాం స్వామి. దరిదాపుగా హుజురాబాద్ దాటిన దగ్గర నుంచి స్వాములు హిందూ భక్తులు కానీ ఆ దైవభక్తులందరూ కూడా పాదయాత్ర చేసే స్వాములకు ప్రతి క్షణం ఏదో ఒకటి వాటర్ కానీ లేదు అంటే కానీ హిందూ భక్తులందరికీ మంచిగా చేతులు దండం పెడతాం సార్. అటువంటి వాళ్ళందరికీ కూడా
ఓకే, ఇంకా ఎన్ని రోజులు పడుతుంది స్వామి ఇప్పుడు పోవడానికి?
మేము దరిదాపుగా రేపు ఉదయం పది గంటల వరకు కొండగట్టుకు చేరుకుంటాం స్వామి.
ఓకే, ఇప్పుడు ఇక్కడ నుండి దాదాపు నలభై ఫార్టీ వరకు వస్తుంది కిలోమీటర్స్ ఇక్కడ నుండి. సో అంటే ఈ రోజు నైట్ ఇక్కడ ఆగుతారా మళ్ళీ?
ఇప్పుడు కొత్తపల్లి దగ్గర స్టే చేస్తాం స్వామి. కొత్తపల్లి రామాలయం ఉంది కదా, అక్కడ స్టే చేసేసి అక్కడ భిక్ష ఇట్లా చేసుకొని మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ బయలుదేరుతాం స్వామి. అక్కడ నుంచి నైట్ గానే బయలుదేరుతాం స్వామి.
నైట్ నైట్ కాగానే బయలుదేరుతారు. ఓకే సార్, మరి ఇంత ఎండలో బయలుదేరారు, ఆస్టా కానీ ఏమైనా అనిపిస్తుంది స్వామి? అంటే హనుమాన్ తలుచుకుంటూ వెళ్ళిపోతారు కావచ్చు మీరు అంతే.
స్వామి అయితే మాకు మీరు అడిగిలు మంచి ప్రశ్న అడిగిలు, మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా. మీరు అడగమనిగా మీరు అడిగిళ్ళు. అయితే మేము పాదయాత్ర చేసేది కూడా మా వరంగల్ గ్రేటర్ వరంగల్కి సంబంధించి పక్కన మడికొండ గ్రామం.
ఓకే,
మా గ్రేటర్ వరంగల్కు సంబంధించినటువంటి అరవై ఆరు డివిజన్ల చెత్తను మా మడికొండ గ్రామంలో డంప్ చేస్తారు స్వామి.
ఓ
గత పదిహేను సంవత్సరాల నుంచి మేము ఆ డంపింగ్ యార్డ్ నుంచి వచ్చే వాటర్, అంటే డంపింగ్ యార్డ్ చెరువు మీద ఉంటుంది. ఆ ఆ చెరువు నీళ్లు కలుషితం కావడం, గ్రామంలో పొల్యూషన్ కావడం, ఎంతోమంది చనిపోవడం, వయసుతో సంబంధం కూడా ఎంతోమంది చనిపోవడం జరిగింది స్వామి. ఈసారి అంటే పోయినసారి కూడా చేసాం, కానీ ఈసారి మేము పాదయాత్ర ముఖ్యంగా మా మడికొండ గ్రామం నుంచి ఆ డంపింగ్ యార్డ్ పోవాలని సీఎం గారి దృష్టి కూడా తీసుకెళ్ళాం ఈ సమస్యను అని హనుమాన్ను మొక్కుకొని ఖచ్చితంగా మా గ్రామస్తులందరూ సపోర్ట్ తోటి ముందు నడుస్తున్నాం స్వామి. ఆ అంజనే మమ్మల్ని వెనుకూడి నడిపిస్తున్నట్టుగా మాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా మా సమస్య కూడా తీరుతుందని మేము అనుకుంటున్నాం స్వామి.
ఓకే సార్, మీరు చెప్పండి సార్, మీ పేరు?
శరత్ బాబు.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది స్వామి పాదయాత్ర చేయడం?
చాలా సంతోషం.
ఓకే సార్,
ఎంత ఇబ్బంది అనిపించినా కూడా అంజనేయ ఒకటి వెళ్తున్నా.
హనుమాన్ నామ స్మరణ చేసుకుంటూ వెళ్ళిపోవడం అంతేగా, ఎవరు ఏం అడ్డం వచ్చినా కదా వెళ్ళిపోవడం, దూసుకుంటూ వెళ్ళిపోవడం ముందుకు.
అంతే.
మీరు చెప్పండి స్వామి, ఎట్లా అనిపిస్తుంది పాదయాత్ర చేయడం?
పర్లేదు స్వామి, మేమైతే మా ఊర్లో ఉన్న డంపింగ్ యార్డ్ సమస్య గురించి కొంచెం మా ఊరు నుంచి ఒక పది పదిహేను మంది సాములం అందరం కలిసి పాదయాత్ర స్టార్ట్ చేసినాము. ఒక ఏడెనిమిది మంది సాములు ఇంకా వెనకాలనే ఉన్నారు, మేము కొంచెం ముందు నడుస్తున్నాము అంతే.
ఓకే,
పర్లేదు, మాకు భయము అనేది అంటే భయం అనేది ఏముంటుంది స్వామి, హనుమాన్ని తలుచుకుంటా హనుమాన్ చాలీసా చదువుకుంటా వెళ్ళిపోతూనే ఉంటాము. రోడ్ అయినా చూడము, కింద చూసుకుంటూనే ఉంటాము, పాదాలు ఏందో రోడ్ ఏందో అంతే చూసుకుంటూ పోతూనే ఉంటాం స్వామి.
అంటే కొంతమంది ఆ హిందూ దేవాలయాల పైన, హిందువుల పైన కొన్ని వ్యాఖ్యలు చేసుకుంటారు. అలాంటి వారికి మీరు ఏం చెప్తారు? అసలు దేవుడు లేడు అని చెప్పి చెప్తూ మాట్లాడుతుంటారు. అలాంటి వారికి మీరు ఏం చెప్తారు? ఒక స్వామిగా, హనుమాన్ మాల ధరించిన స్వామిగా మీరు ఏం చెప్తారు?
వాళ్ళంతా పిచ్చోళ్ళు స్వామి, పిచ్చోళ్ళే దేవుడు లేదంటారు స్వామి. దేవుడు లేనిది మేము వరంగల్ నుంచి ఇక్కడ దాకా ఏ సంకల్పంతో వచ్చినాం స్వామి? మమ్మల్ని ఎవరు ఎన్నుకుని నడిపించారు స్వామి? దేవుడు లేకుంటే దేవుడు లేదన్న వాళ్ళకు ఫస్ట్ వాళ్ళకి తల్లిదండ్రులు అడగాలి స్వామి. వాళ్ళు ఉన్న తల్లిదండ్రులు వాళ్ళ తాత ముత్తాతలు అడిగితే దేవుడు ఉన్నాడా లేడా అని వాళ్ళు చెప్తారు. ఇప్పుడేదో మిడిమిడి జ్ఞానంతో నేను ఆ బుక్ చదివినా, ఎవరో ఎవరైనా రాస్తేనే చదవాల్సింది బుక్, ఒక మనిషి రాస్తేనే చదవాల్సింది. నేను ఆ బుక్ చదివినా ఈ బుక్ చదివినా సైన్స్ ఇది అన్న సైన్స్ ఎప్పుడో సైన్స్ రాకముందుకే మన పూర్వీకులు ఎప్పుడో చెప్పారు స్వామి, భూమి గుండ్రంగా ఉన్నదని అన్ని. దేవుడు లేని అంతే ఎక్కడ జరిగింది స్వామి? దేవుడు ఖచ్చితంగా ఉన్నాడు స్వామి. ఇక్కడ దాకా నడుస్తున్నాడు కూడా దేవుడు మా వెంట నడిపిస్తూనే నడుస్తున్నాం, అది ఖచ్చితంగా ఉన్నాడు. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
స్వామి క్షేమంగా వెళ్ళి క్షేమంగా రండి సార్.
జై శ్రీరామ్ స్వామి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
హనుమాన్ నామ స్మరణ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాము. మాకు ఎలాంటి అడ్డంకి వచ్చినా, ఎలాంటి ఆటంకం వచ్చినా కూడా జై శ్రీరామ్ జై హనుమాన్ అనుకుంటూ కొండగట్టుకు చేరుకుంటున్నాం అన్నట్టుగా స్వాములు అందరూ చెప్తున్న పరిస్థితి ఏర్పడింది. మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజుల నుండి పాదయాత్ర చేస్తున్నప్పటికీ కూడా మాకు ఎలాంటి కాళ్ళనొప్పి రావట్లేదు. ఆ హనుమానే మమ్మల్ని రక్షిస్తున్నాడు, ఆ హనుమానే మమ్మల్ని వెనకాల నుండి నడిపిస్తున్నాడుగా చాలా మంది స్వాములు చెప్తున్నారు. అయితే హనుమాన్ మాల ధారణ ధరించినటువంటి స్వాములు ఎవరైనా సరే కొండగట్టుకు వెళ్తున్న క్రమంలో చాలా జాగ్రత్తగా వెళ్ళాలని చెప్పేసి సుమన్ టీవీ కోరుకుంటుంది. ఎందుకంటే ఈ కరీంనగర్ టు నిజామాబాద్ హైవే, ఈ జగిత్యాల హైవేలో చాలా వెహికల్స్ వెళ్తుంటాయి. ఈ వన్ వే రూట్ ఉంటుంది కాబట్టి చాలా వెహికల్స్ ఇన్కమింగ్ కావచ్చు, అవుట్ గోయింగ్ కావచ్చు, చాలా మంది ఆ, వెళ్తుంటారు, వస్తుంటారు. సో ఈ సందర్భంలో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి స్వాములు కాస్త చూసుకుంటూ నెమ్మదిగా వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా సుమన్ టీవీ తరఫున కోరుకుంటున్నాము. ఎందుకంటే మొన్న కూడా ఒక స్వామి పా పాదయాత్ర చేసుకుని వెళ్తున్న క్రమంలో ఆ దురదృష్టవశాత్తు ఒక వెహికల్ వచ్చి కొట్టడంతో ఆ స్వామి మరణించడం జరిగింది. సో అలాంటి ఇబ్బందులు కలగకుండా స్వాములు అందరూ కూడా మరీ ముఖ్యంగా రాత్రి సమయంలో ప్రయాణించే స్వాములు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళండి. మీ గమ్యస్థానాలకు ఎక్కడైతే మీరు హనుమాన్ని తలుచుకుని వెళ్తున్నారో ఆ కొండగట్టుకు మీరు క్షేమంగా వెళ్ళాలని చెప్పేసి అనుకుంటున్నాము. ఎందుకంటే రాత్రి సమయంలో ఆ ఈ సిటీ దాటిన తర్వాత, అంటే ఎక్కడైనా సరే ఒక ఊరు దాటిన తర్వాత మొత్తం అంతా కూడా ఆ అడవిలా ఉంటుంది ప్రాంతం అంతా కూడా. సో అలాంటి సందర్భంలో మనకు దగ్గరికి వచ్చేంత వరకు కూడా మన స్వాములు నడుచుకుంటూ వెళ్తున్న క్రమంలో దగ్గరికి వచ్చే వరకు కూడా మనకు ఎవరు కనిపించట్లేదు. సో స్వాములు దయచేసి రాత్రి సమయంలో ప్రయాణించే స్వాములు మాత్రం కాస్త నెమ్మదిగా చూసుకుంటూ వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎవరైతే ఈ రూట్ గుండా వెళ్తూ వస్తుంటారో ప్రయాణికులు కూడా దయచేసి స్వాములు వెళ్తున్న ఉంటారు కాబట్టి ఇదంతా కూడా హనుమాన్ జయంతి ఆ జరిగే ఒక పండుగ కాబట్టి ఆ వెళ్ళేవారు కూడా చాలా నెమ్మదిగా వెళ్ళండి. స్వాములకు ఎలాంటి ఆటంకం కలగకుండా చూసుకోవాల్సిన అవసరం, బాధ్యత మన మీద ఉంది. అదేవిధంగా స్వాములు వెళ్తున్న క్రమంలో చాలా మంది స్వాములకు కూడా ఈ ప్రాంతాలు తెలియదు. ఎందుకంటే చాలా మంది కూడా వరంగల్ నుండి ఇంకా వేరే వేరే ప్రాంతాల నుండి వస్తున్నారు. అలాంటి వారికి వాటర్ ఇవ్వడమా లేదంటే ఫ్రూట్స్ లాంటివి సహాయం చేయాలని చెప్పేసి సుమన్ టీవీ తరఫున కోరుకుంటూ కెమెరా పర్సన్ కార్తిక్తో అనిల్, సుమన్ టీవీ కరీంనగర్ నుండి. జై శ్రీరామ్.